అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో సూరే బకరాలో ఈ విషయాన్ని తెలియజేశాడు. అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్ లిల్లాహ్, సదఖల్లాహుల్ అజీమ్. అల్లాహ్ తబారక్ తఆలా ఖురాన్ మజీద్లో ఈ వాక్యంలో తెలియజేసిన విషయం ఏమిటి అంటే, విశ్వాసులు అత్యధికముగా అల్లాహ్నే ప్రేమిస్తారు. అయితే సోదరులారా, సోదరీమణులారా, మనం అల్లాహ్ని ప్రేమిస్తున్నాము అంటే రెండు పనులు చేయాలండి ఆ ప్రేమకు గుర్తు. ఒక పని ఏమిటి అంటే, అల్లాహ్ ఏ పనులైతే చేయమని మనకి ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞలు పూర్తి చేయాలి. రెండు, అల్లాహ్ ఏ పనులైతే అయిష్టపడతాడో, కోపపడతాడో, అసహ్యించుకుంటాడో ఆ పనులు మానేయాలి. అందులో మనందరికీ తెలిసిన విషయమే, అల్లాహ్ ఇష్టపడే పనులు మొట్టమొదటిది తౌహీద్, అంటే ఏకదైవారాధన, అల్లాహ్ను ఒక్కడనే దైవంగా విశ్వసించడం మరియు అల్లాహ్ ఒకే ఒక్కడు మనకు లాభ నష్టాలు చేసేవాడని పూర్తిగా నమ్మడం. ఆ తర్వాత సోదరులారా, సోదరీమణులారా, ఐదు పూట నమాజుని స్థాపించడం, అల్లాహ్ ఆజ్ఞలు ఇవన్నీ కూడా, అల్లాహ్ ఆదేశించిన ఆదేశాలు ఇవన్నీ చేయమని. తర్వాత రమజాన్లో ఉపవాసాలు, ఆడవాళ్ళైతే పరదాలో ఉండడం, బుర్కా వేసుకోవడం వగైరా వగైరా. అయితే సోదరులారా, సోదరీమణులారా, అల్లాహకు అయిష్టమైన పనుల్లో ముఖ్యమైన మూడు పనులు ధార్మిక గ్రంథాల్లో రాయడం జరిగింది. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే, అల్లాహకు అయిష్టము, అల్లాహకు కోపం వచ్చే పని ఏంటంటే పిసినారిగా వ్యవహరించడం. ఒక మనిషికి అల్లా తబారక్ తఆలా సిరి సంపదలు, ధనం ఇచ్చాడు. ఆ ధనాన్ని తల్లిదండ్రులకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, భార్యాబిడ్డలకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, బంధువులకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు, తన దగ్గర పనిచేసే వాళ్ళకు ఖర్చు పెడతానికి ఏడుస్తాడు. ఏ రకంగా చూసినా డబ్బు ఖర్చు పెట్టడానికి ఏడుస్తాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే పిసినారిగా వ్యవహరిస్తాడు. ఇతడంటే అల్లాకు చాలా కోపం మరియు అయిష్టం. ఇప్పుడు అల్లాకి ఎందుకు కోపం వస్తుందండి అంటే దీనికి ఒక లాజిక్ ఉంది, ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే, ఇప్పుడు మనందరికీ ఎప్పుడైతే ధనం ప్రసాదించేవాడు అల్లా అని నమ్మకం ఉంటుందో అప్పుడు మనం ఏం చేస్తామండి? ఈ రోజు ఇచ్చిన అల్లా రేపు ఎవడా ఏంటి, ఖర్చు పెడదాం, మన తల్లిదండ్రుల కోసమే కదా, మన భార్యా బిడ్డల కోసమే కదా, మన బంధువుల కోసమే కదా, మన చేతి కింద పనిచేసే వాళ్ళ కోసమే కదా, మన ఇరుగు పొరుగు వాళ్ళ కోసమే కదా అని చెప్పి మనం ఖర్చు పెడతాం. ఓకేనా? అలా కాకుండా నేను సంపాదించుకుంటేనే నాకు డబ్బు వస్తుంది, నా తెలివితేటలు బట్టే ఈ డబ్బు నా దగ్గర ఉంది, అందుకోసమే దీన్ని రక్షించుకోవాలి అని చెప్పి ఇలా వ్యవహరిస్తే అల్లాకు చాలా కోపం వస్తుంది, చాలా అయిష్టపడతాడు, చాలా అసహించుకుంటాడు. అందుకే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమంటారంటే, మీరు లెక్కించి ఖర్చు పెడితే అల్లా మీకు కూడా లెక్కించే ప్రసాదిస్తాడు. మీరు లెక్క పెట్టకుండా ఖర్చు పెడితే అల్లా మీకు కూడా లెక్క లేనంతగా ప్రసాదిస్తాడు అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే దీని అర్థం ఏంటండి, మనం ఖర్చు పెట్టేటప్పుడు పిసినారిగా వ్యవహరించామనుకోండి, మన తల్లిదండ్రుల విషయంలో, మన భార్య బిడ్డల విషయంలో, మన యొక్క బంధువుల విషయంలో, మన దగ్గర పనిచేసే వాళ్ళ విషయంలో, అల్లా కూడా మనం ఎంతైతే లెక్కించుకొని లెక్కించుకొని ఇస్తున్నామో అల్లా కూడా మనకు అలాగే ఇస్తాడు, నీకు ఎంతకంటే ఎక్కువ వేస్ట్ రాని. ఓకేనా? తర్వాత అల్లాకి రెండో అయిష్టమైన పని, కోపం వచ్చే పని ఏమిటి అంటే, అల్లాకు అసహ్యమైన పని ఇది, ముసలితనంలో వ్యభిచారం యొక్క ఆలోచనలు చేయడం, వ్యభిచారం చేయడం. ఇది అల్లాకు చాలా ఇష్టం. ఎందుకంటే ముసలితనం, కాళ్ళు కబరస్థానంలోకి వెళ్ళిపోయి ఉన్నాయి, కామంతో కూడిన డైలాగులు వేయటం, కామంతో కూడిన విధంగా చూడటం, ఇలాంటి అల్లాకి ఇష్టం ఉండదు. మామూలుగానే అల్లా ఈ విషయాల్లో చాలా కోపస్తుడు, అశ్లీలం అనే విషయంలో చాలా కోపస్తుడు అల్లా. అలాంటి చూడటమైనా, అలాంటి మాటలు వినడమైనా అల్లాకి అసలు ఇష్టం ఉండదు. లూత్ అలైహిస్సలాం జాతి నాశనమైంది కదా, ఈ అశ్లీలం కారణంగా నాశనం అయిపోయింది. ఓకేనా? అందుకే అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ముసలితనంలో కూడా వ్యభిచారం చేసేవాడంటే అల్లాకి కోపము, అయిష్టము, అల్లా అలాంటి వాళ్ళని ఇష్టపడడు అన్నారు. కొద్దిమంది ముసలోళ్ళు ఉంటారండి, రసిక మాటలు మాట్లాడతారు, వాళ్ళ వయసుకు తగ్గ మాటలు మాట్లాడరు. ఆ మాటలు మాట్లాడకూడదు. మీకు అల్లా ఒక కాలం గడిపే భాగ్యం ఇచ్చాడు, మీ జీవితం అయిపోతుంది. ఇప్పుడు అల్లా అల్లా అనుకుంటూ, ఖురాన్ చదువుకుంటూ, హదీసులు చదువుకుంటూ, షరియత్ గురించి తెలుసుకుంటూ, ఇస్లాం గురించి తెలుసుకుంటూ, 10 విషయాలు మీరు ఆచరిస్తూ, ఆ 10 విషయాలు వేరే వాళ్ళకి చెప్తూ వాళ్ళకి ఇస్లాం గురించి మీరు మోటివేట్ చేయాలి. కానీ ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి పనులు చేయడం అల్లాకి చాలా అసహ్యం, అల్లా చాలా కోపగించుకుంటాడు. ఇది రెండో వ్యక్తి, అంటే అల్లాకి ఇష్టం లేనటువంటి రెండవ పని. మూడో పని సోదరులారా సోదరీమల్లారా, అల్లాకు చాలా అసహ్యమైన పని ఏంటంటే పేదవాడు అయి ఉండి గర్వంగా వ్యవహరించడం. అంటే కొద్దిమంది పేదరికంలో ఉంటారు. పేదరికం ఏమి శాపం కాదండి, గుర్తుంచుకోండి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంతటి పేదవారు ప్రపంచంలో ఎవరు లేరు. 2 నెలల వరకు కూడా ప్రవక్త వారి ఇంట్లో పొయ్యి వెలిగేది కాదు. సహీ ముస్లిం హదీస్ ఇది, సహీ ముస్లిం హదీస్ ఇది. 2 నెలల వరకు ఇంట్లో పొయ్యి వెలిగేది కాదండి, తినటానికి ఏమి ఉండేది కాదు. అంతకంటే పేదవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కంటే. పేదరికం శాపం కూడా కాదు. అల్లా తబారక్ తఆలా ఎవరినైతే సులభంగా స్వర్గంకు పంపాలనుకుంటాడో అల్లా వాళ్ళని పేదరికంలో ఉంచుతాడు.
దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హదీసులో తెలియజేస్తారు. దాని సారాంశం ఏమిటి? తీర్పు దినం రోజున అల్లాహ్ తబారక్ తఆలా అడుగుతాడు ఒక పేదవాడితోటి, నీకు ప్రపంచంలో నేను జీవితాన్ని ఇచ్చావు కదయ్యా, నువ్వే విధంగా గడిపావంటే ఆ పేదవాడు అంటాడు, వల్ల అందరికీ నువ్వు ధనం ఇచ్చావు, నాకు ధనం ఇవ్వలేదు. అందరికీ నీవు అంతస్తులు ఇచ్చావు, నాకు అంతస్తులు ఇవ్వలేదు. అందరికీ నీవు సుఖ సౌఖ్యాలు, భోగ భాగ్యాలు మరియు ఆస్తులు ఇచ్చావు, నాకు అవన్నీ ఇవ్వలేదు. అయినప్పటికీ నేను సహనంగా నీ ఆరాధన చేసుకుంటూ నీ కృతజ్ఞతలు చెప్తూ బతికాను అల్లా అని చెప్పి అంటాడు. అల్లా అంటాడు, ఆ పనితో నేను రాజీ అయిపోయాను, అదిగో స్వర్గం అంటాడు అల్లా. నువ్వు ఉన్నదాంతో రాజీ అయిపోయావు కదా, నేను ఇచ్చిన దాంతో తృప్తి పడిపోయావు కదా, అదిగో స్వర్గం నీకోసం అంటాడు అల్లా. పేదరికం శాపం కాదండి, పేదరికం వరం. అయితే పేదవాళ్ళగా మనం బ్రతకడం తప్పు కాదు, కానీ పేదరికంలో అల్లా మీద నిందలేయకూడదు. మన ప్రయత్నం మనం చేస్తూ అల్లాతో దువా చేస్తూ మన చెయ్యి ఎప్పుడు కూడా పైన ఉండాలనే ప్రయత్నించాలి. వాళ్ళ మా చెయ్యి ఎప్పుడు కింద ఉండకుండా రక్షించు, పైన ఉండేలా చెయ్యి, ఆ రకమైనటువంటి శక్తి సామర్థ్యాన్ని, స్తోమతని, సిరి సంపదని నాకు ప్రసాదించని చెప్పి దువా చేయాలి, ప్రయత్నాలు కూడా చేయాలి. అలాగని పేదరికం శాపం అన్నట్టుగా ఫీల్ అవ్వకూడదు. అయితే ఈ పేదవాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఎవరైనా కొద్దిగా పెద్దోళ్ళు లేదా కొద్దిగా డబ్బు ఉన్న వాళ్ళు ఏదో మాట చెప్పారనుకోండి, ఈగో హట్ అయిపోద్ది వీళ్ళకి. తర్వాత అట్టు అయిపోద్ది, రొట్టె అయిపోద్ది, మాడిపోయినా మొత్తం నాశనం అయిపోద్ది. ఇదేం కర్మ ఇది? ఏమన్నా అంటే ఆయన మాకు చెప్పాలా, మాకు అవసరమా, ఇలాంటి కబుర్లు బోల్డు మంది ఇస్తారు, మాకు 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు కదా. వాళ్ళు అడుక్కోవాల్సిన కర్మ ఏంటి దరిద్రమా? వాళ్ళు అడుక్కోవాల్సిన కర్మ ఏంటి అసలు? అలా ఆలోచించడానికి అసలు నీకు ఎలా వచ్చింది ఆలోచన దరిద్రంగా? అల్లాని అడగచ్చు కదా డైరెక్ట్గా, 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు కదా మాటలు చెప్పడం. ఈ మాటలు వద్దు, ఈ మాటలు మాట్లాడకూడదు. అల్లాకి అయిష్టం. పేదరికంలో ఉండి గర్విష్ఠుగా బ్రతకడం అల్లాకి అయిష్టం. అంటే ధనవంతుడైతే గర్విష్ఠుగా ప్రవర్తించంటే అది కూడా అయిష్టమే అల్లాకి, అది కూడా కోపమే అల్లాకి. మన్ తకబ్బరా వజఅహుల్లా, ఎవరైతే గర్వపడ్డారో అల్లా వాళ్ళని తొక్కేసాడు. గర్వంగా బతకూడదు, గర్వంగా ప్రవర్తించకూడదు. డబ్బున్నా డబ్బు లేకపోయినా, డబ్బు లేకుండా గర్వంగా ప్రవర్తించడం ఇది అల్లాకి ఇంకా ఇష్టం. ఎందుకంటే డబ్బు లేనప్పుడు విధేయతగా ఉంటూ అల్లాకి మనం దగ్గర అవుతూ, అల్లాతో వేడుకుంటూ, అల్లా దగ్గర ఏడుస్తూ, ఇంకా మంచి మంచిగా మన వ్యాపారం ఎలా డెవలప్ చేయాలి, బాగా చదువుకుని ఎలా ఉద్యోగం సంపాదించాలి, మన తర్వాత తరంలో అయినా మన పిల్లలు నష్టపోకూడదు అంటే వాళ్ళకి ఏ రకంగా మనం ఉద్యోగాలు కల్పించాలి, ఈ రకంగా మనం ఆలోచించి ప్రయత్నం చేస్తూ అల్లాతో దువా చేసి ఒక ఉన్నతమైన హోదాకి వెళ్ళాలని ప్రయత్నం చేయాలి తప్ప, ఆడో 1,00,000 రూపాయలు ఎత్తే బాగున్ను, మా పెద్దమ్మ గొప్ప కబుర్లు చెప్పుద్ది, ఒక 50,000 ఎత్తే బాగున్ను, ఇదేంటిది? అల్లా క్షమించుగాక. కొద్దిమంది ఇప్పుడు ఏదో సలహా ఇస్తారండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు కదా, మాట్లాడద్దు కదా. మా పెద్దమ్మ పెద్ద కబుర్లు చెప్తుంది అండి, వస్తుంది కబుర్లా, డబ్బున్న దానికి ఏం తెలుసు, దానికి ఆ మాటలు వద్దు, గర్వం మాటలు వద్దు.
అల్లాకి అయిష్టం. పేదరికంలో ఉంటూ గర్వంగా ప్రవర్తించడం అల్లాకి అయిష్టం. ఈ మూడు పనులు కూడా అల్లాకి కోపం వచ్చే పనులు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పే అటువంటి నాకు కూడా ఈ మూడు అలవాట్లు, ఏ అలవాట్లతో అయితే అల్లా మనతో కోపడతాడో ఈ మూడు అలవాట్ల నుంచి అల్లా మన అందరినీ కూడా తన దయాకరుణతో రక్షించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.